ఆదాయం ఉన్నా సౌకర్యాలు సున్నా. చౌటుప్పల్ ఆర్టీసీ ప్రయాణ ప్రాంగణంలో మూతపడ్డ మరుగుదొడ్లు, నీటి కొరత సాకుతో మరుగుదొడ్లకు తాళాలు, అధికారుల పర్యవేక్షణ లోపం, ప్రయాణికులకు శాపం. దుర్గంధంతో కంపు కొడుతున్న బస్టాండ్ ప్రాంగణం, సమస్యను వెంటనే పరిష్కరించాలని ప్రయాణికుల డిమాండ్. ఏమన్నా అధికారులకి, ఈ ఆర్టీసీ అధికారులకి ఏమన్నా సిగ్గుందా? కొంచెమన్నా మీరు మనుషులేనా? ఈ ఈ ఈ బస్సుల్లో కొన్ని వేల మంది ప్రయాణిస్తూ ఉంటారు, మహిళలు ప్రయాణిస్తుంటారు, గర్భిణీలు ఉంటారు, వాళ్ళు పెద్దోళ్ళు షుగర్ పేషెంట్ ఉంటారు. ఈ ఈ వాష్రూమ్ చూడండి ఎట్లుందో. ఎవడైతే ఈ డిపో మేనేజర్ ఉంటాడో ఆడని తీసుకెళ్ళి ఆ వాష్రూమ్లో కూర్చోబెట్టాలి, అప్పుడు కానీ వీళ్ళు సరి చేయరు ఇట్లాంటివి. చూడండి, యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ ఆర్టీసీ ప్రయాణ ప్రాంగణం మరుగు మరుగుదొడ్లు మూతపడ్డాయి. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేసి సుదూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రయాణికులకు చౌటుప్పల్ ప్రయాణ ప్రాంగణంలో కనీస వసతులు. అంటే మీరు ఏదో అద్భుతం చేయవసరం లేదండి, మినిమం వాష్రూమ్స్ క్లీన్గా ఉంచి వచ్చే వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ ఇస్తే చాలు. మీరు అవి కూడా ఇవ్వలేరా మీరు? మళ్ళీ ఇదేమన్నా పాపం కష్టాల్లో ఉందా అనుకుంటే ఆదాయం ఫుల్ ఈ డిపోకి. చౌటుప్పల్ ప్రయాణ ప్రాంగణం ఆదాయం ఫుల్, సౌకర్యాలు నిల్లనే చందంగా ఉంది. ఆర్టీసీకి చౌటుప్పల్ సుమారు ఇరవై వరకు వ్యాపార దుకాణాలు ఉన్నాయి. వీటిని వేలంపాట ద్వారా అద్దెకిచ్చారు. వాటి ద్వారా ఆర్టీసీకి నెల నెల లక్షకు పైగా అద్దె వస్తుంది. కానీ కనీస వసతులైన తాగునీరు కల్పించకపోగా మరుగుదొడ్లు, మూత్రశాల నిర్వహణ కూడా సక్రమంగా చేయలేకపోతున్నారు. ఆర్టీసీ అధికారుల పర్యవేక్షణ కరువైపోవటం వల్ల మరుగుదొడ్ల నిర్వాహకులు ఆడిందే ఆట పాడిందే పాట చందంగా మారింది. దీంతో ప్రయాణికులు ఎక్కడ పడితే అక్కడ మలమూత్ర విసర్జన చేయటంతో ప్రయాణ ప్రాంగణ పరిసరాలు దుర్గంధభరితంగా మారాయి. ఇప్పటికైనా పట్టించుకుంటారా లేదా చూడాలి. ఎవరు?
మలం
ప్రమోద్ కుమార్ దుకాణదారుడు అంట. నా నా పేరు ప్రమోద్ కుమార్, బస్టాండ్ ఎదురుగా బుక్ స్టేషనరీ దుకాణం ఉంది. రోజు నీళ్లు లేకపోవడంతో బస్టాండ్లో స్త్రీ పురుషుల మలమూత్రశాలకు తాళాలు వేయడంతో ప్రయాణికులు, దుకాణదారులు అందరం చాలా ఇబ్బంది పడుతున్నాం. రాత్రి సమయంలో బస్టాండ్ చుట్టూ ప్రాంతంలోనే మలమూత్రాలు విసర్జన చేయడంతో బస్టాండ్ ప్రాంగణం అంతా దుర్గంధంతో నిండిపోయింది. ఇతను ఏమంటాడు? నార్కెట్పల్లి డిపో ఇన్ఛార్జ్ ఏమంటాడు?
Aadab Hyderabad దినపత్.
మనోళ్ళు ఇతని ఫోన్లో సంప్రదించగా బోర్ పనిచేయడం లేదంట, ప్రస్తుతం ట్యాంకర్ల ద్వారా నీళ్ళు అందిస్తున్నామంట. వెంటనే అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తారంట. ఎంతకాలం? దాదాపు ఒక సంవత్సరం పడుతుందా అండి మీరు అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తానికి? ఇక్కడ చూస్తే తాళం వేసింది. ఒక బస్ స్టాండ్లో మరుగుదొడ్డికి తాళం వేసిందా? ఇంత పరిస్థితుల్లో ఉందా మన బస్ స్టాండ్లు?